భానుడు భగ్గుమంటున్నాడు. ఉదయం తొమ్మిది గంటల నుంచే తన ప్రతాపాన్ని చూపిస్తూ నిప్పులు కురిపిస్తున్నాడు. దీంతో సాధారణ ఉష్ణోగ్రతలు పెరిగి బయటకు వెళ్లాలంటే భయపడే పరిస్థితులు నెలకొన్నాయి. karimnagar జిల్లా జమ్మికుంటలో నలభై ఐదు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. యాభై డిగ్రీల వైపు పరుగులు తీస్తున్నాయి. దీంతో ఎండ వేడిమి తాళలేక జనం విలవిలలాడుతున్నారు. మండే ఎండలతో పాటు ఉక్కపోత తీవ్రంగా ఉండడంతో పిల్లల నుంచి వృద్ధుల వరకు పరేషాన్ అవుతున్నారు. అడుగు బయటకు పెట్టాలంటే జనం జంకుతున్నారు. అధిక ఉష్ణోగ్రతలతో వ్యాపారాలు లేక చిరు వ్యాపారులు లబోదిబోమంటున్నారు. పెరిగిన ఉష్ణోగ్రతలపై రాష్ట్ర ప్రభుత్వం ప్రజలను అప్రమత్తం చేసింది. అవసరమైతే తప్ప బయటకు వెళ్లవద్దని ఐఎండీ హెచ్చరించింది. ఎండ వేడికి శరీరంలో నీటి శాతం తగ్గి డీహైడ్రేషన్కు లోనవుతారని, వడదెబ్బ తగలకుండా జాగ్రత్తలు పాటించాలని వైద్యులు సూచిస్తున్నారు. ఎండల నుంచి శరీరాన్ని కాపాడుకునేందుకు సన్ స్క్రీన్ లోషన్తో పాటు ఆహారంలో నీరు, ఉప్పు ఉండే విధంగా చూసుకోవాలన్నారు. కాటన్ దుస్తులను ధరించి శీతల పానీయాలు సేవించాలన్నారు. ఉష్ణోగ్రతలు అధికంగా ఉన్న వేళ పిల్లలు, గర్భిణీలు, వృద్ధులు బయటకు పోకపోవడమే మంచిదని సూచిస్తున్నారు. పెరిగిన ఎండలతో అప్రమత్తంగా ఉండి ప్రాణాలను కాపాడుకోవాలన్నారు.
ఇక్కడికి వస్తువులు కొనుక్కోవడానికి సామాను కొనుక్కుందామని వచ్చేసినాం. కానీ ఎండ తీవ్రత బాగున్నది. దీనివల్ల తట్టుకోలేకపోతున్నాం. గంట కంటే ఎక్కువ ఉండలేకపోతున్నాం. ఒకటి ఏంటంటే మూత కొడుతుంది. దీన్ని బాగా అదవుతుంది. ఈ తీవ్రత మాత్రం తట్టుకోలేకుంటున్నాం. ఎండ పనులు ఏం నడుస్తలేవు. చేయాలంటే కూడా వ్యవసాయ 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 వేసవి కాలంలో వ్యవసాయ పనులు పూర్తిగా తగ్గుముఖం పట్టింది. పనులు ఏం చేయలేకపోతున్నాం. ఈ అవస్థలు పడుతున్నాం. అంటే ఎండ ఎన్నడూ లేని విధంగా ఎండ కొడుతున్నది, బాగా ఉన్నది. దీనివల్ల.
అక్కడి నుంచి రావడం బాగా ఎండ బాగా ఇబ్బందిగా ఉన్నది, రాలేకపోతున్నాం. ఎనిమిది గంటల నుంచి బాగా స్టార్ట్ అవుతుంది, ఏ పని చేయలేకపోయినాం. పరదలు కాలుతున్నాయి, వడ్ల బస్తాలు కాలుతున్నాయి, ఏం చేయలేకపోతున్నాం.
అంటే ఈ వడదెబ్బ అనేది చివరి దశ. దానికంటే ముందు ఇంకా మూడు దశలు ఉంటాయి. హీట్ క్రాంప్స్ అంటారు, తర్వాత హీట్ ఎగ్జాషను, హీట్ సింకోపు, తర్వాత లాస్ట్ వచ్చేది హీట్ స్ట్రోక్. హీట్ స్ట్రోక్ని మనం వడదెబ్బ అని పిలుస్తుంటాం. హీట్ క్రాంప్స్ అంటే మనకు కాళ్ళలో కొద్దిగా కండరాలలో నొప్పి వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది స్టార్టింగ్ స్టేజ్లో. తర్వాత హీట్ ఎగ్జాషన్ అంటే కొంచెం చెమట పట్టి నీరసంగా అనిపించడము, కాళ్ళు చేతులు చల్లబడిపోవడము, ఇట్లాంటివి సిమ్టమ్స్ ఉంటాయి. హీట్ సింకోప్ అంటే సడన్గా కొద్దిసేపటి కొద్దిసేపు ఒక ఐదు సెకండ్ల పాటు పది సెకండ్ల పాటు స్పృహ కోల్పోయినట్టు అయిపోయి మళ్ళీ లేవడము ఇట్లాంటివి జరుగుతుంటుంది. కానీ హీట్ స్ట్రోక్ అంటే వడదెబ్బ అనేది మాత్రం తీవ్రమైనది. ఈ ఫస్ట్ మూడు స్టేజ్ల నుంచి మనం ఇంటి దగ్గరనే మంచి ఒట్టి వాటరే కాకుండా దాంతోపాటు సోడియం కూడా లాస్ అవుతుంది, అంటే సాల్ట్ కూడా లాస్ అవుతుంది.